JP న్యూస్కు స్వాగతం. వెంకటగిరి పట్టణంలో పట్టపగలే చోరీలు జరుగుతున్నాయి. పట్టణంలోని గొల్లపాలెంలో పట్టపగలే నలుగురు వ్యక్తులు దొంగతనానికి పాల్పడి స్థానికులకు పట్టుబడ్డారు. గూడూరు పట్టణంలో శ్రీ పొట్టి శ్రీరాములు పేటకు చెందిన 16 సంవత్సరాల రాజా, 14 సంవత్సరాల ముత్తరాజ్, 18 సంవత్సరాల వెంకటేష్, 20 సంవత్సరాల బొడ్డుబోయిన సాయి, వీరి నలుగురు వీధిలో ఉంచిన మోటార్ బైకుల వాహనాలను పక్కా ప్లాన్తో డబ్బాలు నింపి స్థానికులకు పట్టుబడ్డారు. పట్టుకున్న స్థానికులు పెట్రోలు, పలు వాహనాల బ్యాటరీలు, ఆటో టైర్లు లాంటివి గతంలో ఇక్కడ వీరు చేశారని, అప్పట్లో తప్పించుకున్నారని అన్నారు. వెంటనే స్థానికులు వెంకటగిరి పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు వీరిని అదుపులో తీసుకొని విచారిస్తున్నట్లు సమాచారం.
4 రోజుల నుంచి గొల్లపాలెంలో 15వ వార్డులో పెట్రోల్ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఎవరు ఏందనేది మాకు తెలియదు. సరే, ఈరోజు అది పనిగా కాసుకొని పట్టుకున్నాం. పట్టుకునేటట్టుకు ఒకడు దొరికాడు అసలోడు. వాడిని పట్టుకుంటే వాడారంటే ముగ్గురిని వేరే వాళ్ళని చూపించాడు. వాళ్ళని తరుముకుంటా పోయి వాళ్ళని పట్టుకొచ్చినారు. పట్టుకొచ్చి నాకు పోలీసు వాళ్ళు వెంకటగిరి పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాం.
సార్, 6 నెలల ముందు సార్ ఆటో పెట్టున్నాం వీధిలో. నైట్ 1 గంట అప్పుడు వస్తారు దొంగలు, 4-5 మంది వస్తారు. ఏదో ఒకటి చూశారంట, చెక్కలేదు, వెళ్ళిపోయారు. వచ్చి ఆ రోజు ఆటో 2 టైర్లు ఒక బ్యాటరీ ఇప్పుకొని వెళ్ళిపోయారు. అప్పుడు ఏరే ఆమె పాసులు వేసిందంట, చూసింది. చూసి అడిగితే మేము దొంగలమా, మీకు దొంగల్లా కనిపిస్తున్నామా అని చెప్పి అంట. ఆమె ఇంట్లో పోయి లేపే లోపల పరిగెత్తి వెళ్ళిపోయారు. ఆ రోజు 2 టైర్లు ఒక బ్యాటరీ పోయింది సార్. అప్పుడు పరిగెత్తే మేము కూడా చెక్కలేదు వాళ్ళు. మళ్ళా ఒక 5 రోజుల నుంచి రోజు రేత్రి పెట్రోల్ పోతా ఉంది స్కూటర్లో. ఆటోలో ఏమంటే ఈ సీట్లు గీట్లు కోసేసేది వాళ్ళు. మళ్ళీ ఏమంటే ఈ రోజు ఏమంటే మిట్ట మధ్యాహ్నం ఆ బండి పెట్టి లోపలికి పోయి ఉంటే వచ్చి మేము ఇంట్లో కొనుక్కొని ఉంటే పెట్రోల్ తీసేస్తాం స్కూటర్లో. ఫుల్ ట్యాంక్ చేసుకొచ్చి పెట్రోల్ తీసేశారు. ఆ సగం దాకా తీసేశారు, కింద పోయింది. అప్పుడు ఒక ఆయన పాసికలు వేసి బయట వచ్చి చూస్తే పెట్రోల్ తీసేస్తుంది, ఏం బాబు అని అడిగితే మేమేం దొంగలా కనిపిస్తున్నాం. లేకపోతే అబ్బాయిని సొక్కాయి పట్టుకుంటే ఆ అబ్బాయిని రెండు అరిస్తే అబ్బాయి ఏరే ముగ్గురు దొంగలు పోయి ఏరే ముగ్గురు పోయి తీసుకొని వచ్చాడు. అబ్బాయిని కొడితే నేనేం కాదు దొంగ, ఇది వీళ్ళు ముగ్గురని ఆ ముగ్గురు కూడా తీసుకొచ్చి పోలీసులు హ్యాండ్ ఓవర్ చేశాం.
ఇది గొల్లపాలెంలో 3 రోజుల నుంచి దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి. మధ్యాహ్నం కరెక్ట్గా మధ్యాహ్నం 1 గంట నుంచి ఆడవాళ్ళంతా సీరియల్కి వెళ్ళిపోతారు. ఆడవాళ్ళు ఎప్పుడు సీరియల్ పోతారని కనిపెట్టుకొని నలుగురు పిల్లకాయలు గుడి నుంచి ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళు మనం తప్పించుకున్నారు. ఆ వెంకటరమణ బడిలో పెట్రోల్ పెరికారు. మళ్ళీ నిన్న కాకుండా నిన్నటైతే నా బండిలో 3 లీటర్ పెట్రోల్ పెరుక్కొని వెళ్ళిపోయారు. రాయి పెట్టి రాయి పెట్టి రాయి పెట్టి పెరుక్కొని పోయారు. కానీ వాళ్ళ మనుషులు మాకు గుర్తురా చూసాము మేము ఒక రోజు ఉంటే. కాబట్టి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఇంకో బండిలో తెస్తున్నారు. వెంకటరమణ ఇంట్లో చూసి రేరేటప్పటికి ఇద్దరు ఇట్ట పరిగెత్తారు, ఒకటి పరిగెత్తాడు, ఒకరిని పట్టుకున్నారు. వెనకనే పోయి పిల్లకాయలు పోయి అందరిని పట్టుకొచ్చి కూర్చోబెట్టారు. మీకు తెలియజేసి.